ఏంటంటే మీకు ఏ కష్టం వచ్చినా కొమ్మినేని రవీందర్ గారు ఎలాగైతే మీకు స్పందించిండో అలాగే మీకు అన్ని రకాలుగా నేను అందుబాటులో ఉంటా. ఎవడో అంటున్నాడు ఎక్కడో ఉంటుర్రు ఏందో అని అంటున్నారు, అది కాదు. మాకు ఇక్కడ ఇల్లు ఉన్నది, భూమి ఉన్నది, అన్నీ ఉన్నాయి. మేము ఎక్కడో ఊరు కాదు, మా దాట్ల గ్రామం. నాకు ఇరవై ఎకరాల భూమి ఉన్నది, అన్ని రకాలుగా ఉన్నది. నేను ఎక్కడో పోయి ఉండేదాన్ని నేను కాదు. నేను ఒకటి చెప్తున్నా మీ అందరికీ, అది ఒక గ్రామ పంచాయతీలో కూర్చునే అనుభవం ఇంతకుముందు నేను సర్పంచ్గా చేసిన కాబట్టి నాకు ఆ అనుభవం ఉన్నది. అలా.
రోడ్లు కానీ ప్రతి ఒక్కటి ఎవరు ఇన్ని చేసినా అన్ని చేసినా అని చెప్పుకుంటూ వస్తున్నారు. వాళ్ళు నడిచే ప్రతి రోడ్డు కొమ్మినేని రవీందర్ వేసిన రోడ్డే, అది మర్చిపోవద్దని వాళ్ళకు ఒకసారి గుర్తు చేయండి. ఈ వేదిక ద్వారా, ఈ సోషల్ మీడియా ద్వారా వాళ్ళకు ఒక రోడ్డు కూడా వేసింది లేదు. మొత్తం ఇరవై ఐదు ఏళ్ళ నుంచి.
దాట్ల ప్రజలకు నమస్కారం అండి. నేను పేర్ల గంగార కొడుకు పేర్ల వెంకన్నని. దాట్ల గ్రామంలో ఇదివరకు రైతు రాజారావు కాంచి కొమ్మినేని రవీందర్ గారు శ్రమదానం ద్వారా ఎన్ని రోడ్లు వేసిన ప్రజలకు తెలిసిన విషయమే. కొమ్మినేని రవీందర్ గారు, మంజుల గారు వీళ్ళు సర్పంచ్ అయిన తర్వాత భార్య కానీ భర్త కానీ ఎవరైనా కూడా మన ఊరు తరపున ఎన్ని ఆటంకాలు వచ్చినా ఈయన దగ్గర ఉండి మోసం చేసినా మళ్ళీ వాళ్ళు ఎక్కడైనా ఇబ్బందులు పడ్డా కూడా మళ్ళీ పోయి ఈయన సాయం చేసే ఆ గుణం ఉన్నది కాబట్టి ఈసారి ఐదు సార్లు గెలవడం జరిగింది. మా.